ఈరోజు వీడియోలో నేను మీకు ముప్పై ఇంటూ యాభై ఐదు కొలతలతో కట్టిన ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చూపించబోతున్నాను. ఇది సేల్కి అయితే ఉంది. ఇందులో two bedrooms, hall, kitchen, puja room, dining area, wash area అన్నీ కూడా రావడం జరిగింది. సో ఎక్కడుంది ఏంటి ఇవన్నీ చెప్పడంతో పాటు ఇంటి ప్లానింగ్ ఇస్తాను. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకుంటే ఎలా కట్టుకోవాలి ఏంటి ఇవన్నీ డిజైన్స్ వీటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పూర్తి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఈ వీడియో అనేది నచ్చుతుంది. సో ముందుగా ఇందులో హైలైట్ ఏంటంటే ఫ్రంట్ ఎలివేషన్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇందులో లైట్స్ యూజ్ చేశారు. అండ్ మనకి ప్రింటెడ్లో టైల్స్ డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంది ఎలివేషన్లోని. ముప్పై ఇంటూ యాభై ఐదు అంటే మనకి టోటల్గా నూట ఎనభై నాలుగు గజాలు రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఒక ట్వంటీ త్రీ అంకణాస్ అయితే రావడం జరుగుతుంది. కట్టుబడి కూడా టోటల్ అంతా కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా. ఈ టాప్లో యూజ్ చేసిన లైటింగ్ అనేది మనకి ఆ టైల్స్ మీద పడే గ్లేజింగ్ అనేది బాగా కనపడుతుంది ఫ్రెండ్స్. అక్కడ మెయిన్ డోర్ దగ్గర చూడండి, టోటల్ అంతా కూడా యూపీవీసీ సీలింగ్. ఇది లీకేజెస్ అట్లయితే ఏముండదు యూపీవీసీ సీలింగ్ అవ్వడం వల్ల. అండ్ ఫ్రంట్ ప్లేస్ వదిలేశారు ఇక్కడ మెట్ల లైనింగ్ పక్కన. నేను మీకు ప్లానింగ్లో క్లియర్గా చూపిస్తాను ఎక్కడ ఏమి ఇచ్చారు ఏంటి ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నార్త్ ఈస్ట్ కార్నర్లో మనకి ఒక బోర్ అయితే రావడం జరిగింది. గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది ఏరియాలోని. అండ్ ఇది ఉత్తరం వైపు వదిలిన ప్లేస్. ఇది టూ ఫీట్ త్రీ ఇంచెస్ ఉంటుంది. అలాగే మనకి ఆ సౌత్ వైపు వెస్ట్ వైపు కూడా one feet nine inches set back అయితే రావడం జరిగింది. అండ్ మెయిన్ డోర్ గురించి మాట్లాడుకున్నట్లయితే అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా. అండ్ ఇది కూడా ఇక్కడ ఏంటంటే సేఫ్టీకి ఒక డోర్ ఇచ్చేసారు, మెష్ డోర్ అయితే వస్తుంది ఇక్కడ. సో లోపల మెయిన్ డోర్ నార్మల్గానే ఉంటుంది, అంతా కూడా టేక్ వుడ్ డోర్ ఇది. గ్లాస్ ప్రింటెడ్ డిజైన్ కూడా చాలా బాగుంది. లెఫ్ట్ సైడ్ చూసారు కదా. అండ్ ఇక్కడ మనకి టైల్స్ కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేస్తారు. చూడండి గ్లేజింగ్ అనేది ఎంత బాగుందో. ఎదురుగా చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అయితే కనపడుతుంది చూడండి. ఈ టీవీ యూనిట్ అనేది పక్కన పెడితే టాప్లో సీలింగ్ చూడండి ఎంత బాగుందో. బార్డరింగ్ వర్క్ అంతా కూడా మనకి ఇక్కడ యూపీవీసీ సీలింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ సెంటర్లో జిప్సమ్ సీలింగ్ రావడం జరిగింది. అండ్ అందులో ఇంకొకటి యూజ్ చేస్తారు వీళ్ళు, సిఎన్సి కటింగ్ డిజైన్ అనేది యూజ్ చేయడం జరిగింది. చాలా బాగుంది సీలింగ్ అనేది ఇక్కడ. అండ్ విండోస్ వచ్చేసరికి గ్రాండ్ ఫ్రేమింగ్తో రావడం జరిగింది, యూపీవీసీ విండోస్ ఇవి. సో చూస్తున్నారు కదా, సెంటర్లో మనకి డబ్ల్యూపీ షీట్తో బ్యాక్గ్రౌండ్ ఫైబర్తో మనకి ఇచ్చారు ఇక్కడ. సో లైటింగ్ ఇదంతా కూడా చాలా బాగుంది. సో ఇదంతా కూడా టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది చాలా డీసెంట్గా సింపుల్గా తీసుకున్నారు డిజైన్ మొత్తం అంతా కూడా చూడండి ఇక్కడ. సో బీచ్ కలర్ అయితే రావడం జరిగింది. మనకి ఫినిషింగ్ కూడా జాయ్ వర్క్ మాదిరి కనపడుతుంది చూడండి. ఇదంతా లామినేట్ ఫినిషింగ్ అనేది వుడ్ టైప్లో ఉంది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఒక టైప్ ఆఫ్ లామినేట్ మాదిరి కనబడుతుంది. కాకపోతే చూడడానికి వాల్ ప్యానల్స్ టైప్లో కూడా ఉన్నాయి అవి.
కింద డ్రాయర్స్ ఫ్రెండ్స్ ఇవి మొత్తం అన్ని కూడా గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు. ఇంకొక సైడ్ వచ్చేసరికి నార్మల్ సాలిడ్గా అయితే వచ్చింది. ఇవి సపోర్ట్కి ఇవి చైన్ అనేది సెటప్ బాక్స్ ఉంటుంది చూసారు కదా, అదైతే పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి గ్లాస్ డోర్ అనేది అందుకే యూజ్ చేస్తారు, మనం ఆపరేట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది నెల్లూరులో ఎక్కడంటే ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది ఇల్లు వచ్చేసరికి ఇది. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్లో సీలింగ్ లైటింగ్ అంతా కూడా కింద టైల్స్ మీద కనబడుతుంది చూడండి. గ్లేజింగ్ అనేది ఇటాలియన్ టైల్స్లో ఈ విధంగా అయితే కనబడుతుంది. సో నార్మల్ టైల్స్ మీద కొంచెం కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి ఈ టైల్స్ అనేవి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ ఇది. ఇక్కడ ఒక సైడ్ వచ్చేసరికి జిప్సమ్ టైప్ తీసుకున్నారు, ఇంకొక సైడ్ వచ్చేసరికి ఈ టోటల్ అంతా కూడా జిప్సమే, కాకపోతే సిఎన్సి అనేది ఇంక్లూడ్ చేశారు ఇందులోని. డిజైన్ బాగుంది ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఒక విండో ఇచ్చేసారు. విండోస్ కూడా బాగా పెద్దవి తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు, వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం. సో చిన్నది మనకి ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ప్లాట్ఫామ్ అది. ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ అనేది ఇందులో ఇస్తున్నారు వీళ్ళు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోని. సో సేల్స్ బిల్డింగ్స్లో ఏంటంటే ఎక్స్ట్రాగా టీవీ యూనిట్స్ అనేది కొన్ని కొన్ని హౌసెస్లో అయితే పెట్టరు, బట్ ఇక్కడ పెడుతున్నారు చూడండి. సో ఈ లోపల చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ ఫ్రెండ్స్, ఇదంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడే వార్డ్రోబ్ కూడా ఇచ్చేసారు, కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో మనకి ఓపెన్ బుల్ డోర్స్ రావడం జరిగింది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకున్నారు ఈ పక్కన. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్లాసీ ఫినిష్ టైప్లో అయితే తీసుకున్నారు. లామినేట్ వచ్చేసరికి ఇక్కడ లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. సో ర్యాక్స్ కూడా ఎక్కువగానే ఇచ్చారు, మనం ఐటమ్స్ కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది డ్రెస్సింగ్ ఏరియా వచ్చేసరికి. అండ్ లోపల దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. గ్రానైట్ అనేది యూజ్ చేశారు, గుమ్మం అనేది వాటర్ పన్నా కూడా ఏం కాదు ఇది. అండ్ డోర్ కూడా డబ్ల్యూపీసీ డోర్ ఇది. ఇంకా కమోడ్స్ ఇట్లాంటివి అయితే పెట్టలేదు ఫ్రెండ్స్, అది ఒక్క వరకే పెండింగ్లో ఉంది. కమోడ్స్ ఇవి కూడా ఫిక్సింగ్ చేసుకొచ్చేస్తారు. అండ్ సైజ్ చెప్తున్నాను చూడండి, ఇది వచ్చేసరికి ఆరున్నర బై నాలుగు మూడు సైజులు అయితే ఉంటుంది. టాప్లో కూడా సీలింగ్ చేంజ్ చేశారు ఇక్కడ చూడండి. సో బాత్రూమ్ ఎప్పుడైనా కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్న టైంలో మినిమం మనకి ఒక నాలుగు అడుగులు లేదంటే మూడున్నర అడుగులు వెడల్పు ఉండేలా చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. పొడవు వచ్చేసరికి మినిమం ఒక ఐదు అడుగులు ఉన్నా కూడా సరిపోతుంది. అండ్ ఇలా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చూడండి, సీలింగ్ డిజైన్ బాగా ఇచ్చారు అక్కడ కూడాని. అండ్ ఏదన్నా మనకి కీ చైన్స్ కానీ లేదంటే కీస్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం అక్కడ మనకి చిన్నది ర్యాక్ మాదిరిగా అయితే చేయించారు వీళ్ళు. ఇదంతా కూడా హాల్ ఇది. సెంటర్లో వుడెన్ పార్టీషన్ చేయించేశారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కూడా కనబడుతున్నాయి. ఐడల్స్ ఉంటాయి చూసారు కదా, డెకరేటివ్ ఐటమ్స్ అనేవి అట్లాంటివి అయితే ప్లేస్ చేసుకోవచ్చు ఈ పార్టీషన్లోని. అండ్ ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ సీలింగ్ డిజైన్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంది. సో బార్డరింగ్ అంతా కూడా జస్ట్ మనకు ఒక వన్ ఫీట్ విడ్త్తో స్క్వేర్ షేప్లో తీసుకున్నారు. అండ్ ఆ కోవ్ లైటింగ్, ఈ లైటింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇదంతా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతాని. సో పది నాలుగు బై పదకొండు ఆరు సైజులు అయితే ఉంటుంది. ఇది క్రాకరీ యూనిట్ ఇది. కింద వాష్ బేసిన్ అయితే ఇంకా పెట్టలేదు, ఇంకా కమోడ్స్, వాష్ బేసిన్, ట్యాప్స్ ఇవన్నీ కూడా పెట్టేస్తారు. మేబీ ఒక వన్ వీక్లో కంప్లీట్ అయిపోతుంది వర్క్ మొత్తం అంతాని.
సో ఇక్కడ మనకి ప్రొఫైల్ హ్యాండిల్ అయితే ఇచ్చారు చూడండి. ఇక్కడ గ్లాస్ డోర్ అయితే రావడం జరిగింది. సో రోజ్ గోల్డ్ కలర్లో చాలా బాగుంది ఇది కలర్ కూడా. ఇక్కడ హింజెస్ కూడా హైడ్రాలిక్ హింజెస్ అయితే యూజ్ చేశారు సపోర్ట్కి. సో ఇది డైనింగ్ ఏరియా విషయానికి వచ్చేసరికి. ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ పూజా రూమ్ కూడా రావడం జరిగింది ప్లానింగ్లోని. సో హౌస్ మొత్తం అంతా కూడా నూట ఎనభై నాలుగు గజాల్లో కట్టారు ఫ్రెండ్స్ ఇది. అంటే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు, ఇరవై మూడు అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు ఇది. ఇది పూజా రూమ్. ఇది నాలుగు పది బై ఐదు మూడు సైజులు అయితే ఉంటుంది. టోటల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. కింద చిన్న ర్యాక్ మాదిరిగా అయితే ఇచ్చారు చూడండి, అది కూడా మీకు చూపిస్తాను. సో చిన్నది ఇక్కడ స్లైడింగ్ డోర్స్ అయితే తీసుకున్నారు. సో సింపుల్గా చూడడానికి చాలా బాగుంది ఇది. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. డోర్స్ చూస్తున్నారు కదా, స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి. సో ఇది పూజా రూమ్ వచ్చేసరికి. సో చిన్న విండో మాదిరిగా కూడా తీసుకున్నారు ఇక్కడ. టాప్లో సీలింగ్ కూడా చాలా బాగుంది. అండ్ కిచెన్ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చిన్నది ప్రొఫైల్ లైటింగ్ అయితే రావడం జరిగింది చూడండి. ఇక్కడ ఎంట్రన్స్లో బాగుంది ఇది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ కూడా యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు కిచెన్లోని. కిచెన్ బాగా పెద్దగా వచ్చింది చూడండి. ఇక్కడ ఏడు ఐదు బై పది పది సైజులు అయితే ఉంటుంది. టోటల్ అంతా కూడా మనకి బ్లాక్ అండ్ రెడ్ కలర్ థీమ్లో తీసుకున్నారు వీళ్ళు. సో ఆ ఎల్లో కలర్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఏంటంటే లైటింగ్ అనేది యూజ్ చేశారు ఫ్రెండ్స్, అందుకే ఇలా కనబడుతుంది ఇది. సో అలా నార్మల్ ప్లెయిన్గా వదిలితే అంత లుక్ అనేది ఉండకపోదును. లైటింగ్ అనేది యూజ్ చేయడం వల్లే మనకి అంత లుక్గా కనబడుతుంది. అది లోపల ఏ ఐటమ్ పెట్టాము ఏంటి అని చెప్పి కూడా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అలా లైటింగ్ అనేది యూజ్ చేయడం వల్ల. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే స్టోరేజ్ స్పేస్ అయితే రావడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ ఇంకా షింకు గట్ట పెట్టలేదు, షింక్ ఇవన్నీ కూడా పెడతారు ఇంకా స్పేస్లోని. సో అక్కడ ఒక విండో కూడా ఇచ్చేసారు. పూజా రూమ్కి విండో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ విండో అనేది మీకు క్లియర్గా కనపడిందో లేదో, లేదంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. విండో అయితే పూజా రూమ్కి ఇచ్చారు చిన్నది. కిందంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. సో ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. హ్యాండిల్స్ అన్నీ కూడా ప్రొఫైల్ హ్యాండిల్స్ ఇవి. అండ్ ఇక్కడ ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను చూడండి, గ్యాస్ సిలిండర్ పెట్టుకునే ప్లేస్ దగ్గర కబోర్డ్స్ డోర్స్ అనేవి పెట్టుకున్నప్పుడు ఇక్కడ చూడండి మెష్ లాంటిది యూజ్ చేశారు చూసారు కదా డోర్స్కి, అలాంటి మెష్ అనేది యూజ్ చేయండి. ఇన్ కేస్ మనకి లీకేజ్ అట్లాంటిది అయినా కూడా మనం ఈజీగా త్వరగా అయితే ఐడెంటిఫై చేసుకోవచ్చు స్మెల్ వస్తుందా అని చెప్పేసి. సో ఖచ్చితంగా మెష్ అనేది పెట్టించుకోండి అక్కడ డోర్స్ పెట్టుకునే చోట. అండ్ ఇది వచ్చేసరికి ఇదంతా కూడా మొత్తం డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది.
సో చూస్తున్నారు కదా మొత్తం హౌస్ అంతా అని. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టోటల్గా ఇరవై మూడు అంకణాలు వస్తుంది ఫ్రెండ్స్, అంటే నూట ఎనభై నాలుగు గజాలు వస్తుంది టోటల్ ఇదంతా కూడా. సో దీని ప్రైస్ వచ్చేసరికి డెబ్బై మూడు లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇంటి ప్రైస్ అనేది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో హౌస్ తీసుకుందాం అనుకునే వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి. ఇదే మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో మనం చూసుకున్నట్లయితే సీలింగ్ గురించి మాట్లాడుకోవాలి. సీలింగ్ డిజైన్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ కటింగ్ డిజైన్ చూడండి, ఏదో మనకి చిన్నది ఏదో ఫ్లవర్ వచ్చే మాదిరిగా తీసుకున్నారు. చుట్టూరు బ్లూ కలర్ కోవలైటింగ్ చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా చేంజెస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఆప్షన్స్ ఉన్నాయి సీలింగ్స్లోని. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి తీసుకున్నారు. బ్యాక్ సైడ్ లైటింగ్ కూడా చాలా బాగుంది, కరువు షేప్లో డిజైన్ ఇదంతా కూడాని. సో రెగ్యులర్గా మనకి షేప్ తీసుకోకుండా రెక్టాంగిల్ షేప్లో ఇక్కడ కొంచెం డిఫరెంట్ కరువు షేప్లో తీసుకున్నారు, హాఫ్ సర్కిల్ షేప్లో వచ్చింది. అండ్ ఇక్కడ ఒక టీవీ యూనిట్ ఇచ్చేసారు. ఆ రూమ్లో ఒక టీవీ ఉంటుంది, ఈ రూమ్లో టీవీ ఉంటుంది, హాల్లో కూడా ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. అండ్ టాప్ యూనిట్ అంతా కూడా ఓపెనబుల్ డోర్స్ అది. సో డెప్త్ కూడా చూసుకోండి, కబోర్డ్స్ డెప్త్ ఇదంతా కూడా చూపిస్తున్నాను మీకు. బీరువా పెట్టుకోవడం కూడా కొంచెం ప్లేస్ అనేది వదిలేశారు ఇక్కడ. రూమ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. ఇది పదిహేను నాలుగు బై పదకొండున్నర సైజ్ రూమ్ ఇది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇదిగోండి, ఏడు ఐదు పొడవు ఉంటుంది, నాలుగు రెండు వెడల్పుతో రావడం జరుగుతుంది ఇది. ఇందులో అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బాత్రూమ్స్ కానీ, అట్లాగే మనకి బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ ఇవన్నీ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. నేను మీకు ప్లానింగ్ ఇస్తానని చెప్పాను, ప్లానింగ్ కూడా ఇస్తాను ఇప్పుడు. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా, డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ముప్పై ఇంటూ యాభై ఐదు ఫ్రెండ్స్.
లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి.
ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. మనం ఇప్పుడు చూసిన హౌస్ ఎలా ఉందో యాజ్ it is ఉంటుంది ప్లానింగ్ అనేది.
లైక్ చేయడం ద్వారా ఇంకెవరైనా కొత్తగా ఇల్లు తీసుకునే వారికి వీడియో అనేది రికమెండ్ అవుతుంది.
సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇదిగోండి, పదహారు పది బై పన్నెండు ఏడు సైజులో మొత్తం అంతా కూడా పార్కింగ్ ఏరియా.
సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి వీడియో అనేది. అండ్ నేను మీకు ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ చూడండి. ఒక కారు, ఒక టూ బైక్స్ పెట్టుకోవచ్చు, అంత ప్లేస్ అయితే ఇచ్చారు. బయట గార్డెన్ ప్లేస్ కూడా రావడం జరిగింది. అండ్ లివింగ్ ఏరియా ఇచ్చేసారు చూడండి. లోపల ఇదంతా కూడా హాల్ ఇది మొత్తం అంతా పన్నెండు ఏడు బై పద్దెనిమిది పది సైజులో అంతా కూడా హాల్ అది. అండ్ కిచెన్, లోపలే వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే డైనింగ్ ఏరియా ఇచ్చేసారు, పూజా రూమ్ రావడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చేసారు చూడండి. అండ్ డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇందులో ఇచ్చారు. చుట్టూరు ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది చాలా వరకు బాగా వదిలేరని చెప్పుకోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్ మొత్తం అంతా. దీంట్లో టోటల్గా ఆరు విండోలు రావడం జరుగుతుంది. మనకి గుమ్మాలు కూడా ఆరే వస్తాయి. సో పక్క వాస్తుపరంగా అయితే ఉంటుంది మొత్తం ప్లానింగ్ అంతా అని. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది.